మనం అమ్మ అబ్బా దెబ్బ తగిలినప్పుడు ఏడుస్తుంటాం కదా! ఇప్పుడు ఈ సెకండ్ నాకు అనిపించింది అనమాట. అంటే మనం అమ్మ అబ్బా అన్నాము అంటే భగవంతుడు అమ్మా నాన్నతో సమానం అని అంటారు. మన తల్లిదండ్రులు అలా అన్నప్పుడల్లా అమ్మంటే అతను, అమ్మంటే ఆ జగన్మాత, అబ్బా అంటే ఆ మహాదేవుడు విష్ణుమూర్తి అని చెప్పి తెలియజేసి చిన్నతనం నుంచి వాళ్ళనే పిలు తల్లి అని వాళ్ళు చెప్పడం మొదలు పెడితే అమ్మ అబ్బా అనే పేరుకి మామూలు మనుషుల్ని పిలిచినట్టు అవ్వదు. మళ్ళీ కాసేపట్లో అనుకున్నాను, అమ్మ అబ్బా అంటే వాళ్ళిద్దరూ వీళ్ళిద్దరూ అవుతారు, వీళ్ళు బాహ్య ప్రపంచంలో తిరిగే మనుషులు, మనము లాస్ట్ చనిపోయే సమయంలో అమ్మ అబ్బా అంటే వీళ్ళే గుర్తొస్తారు. అలాగని వీళ్ళని అవమానించడం కాదు, వాళ్ళ స్వరూపాలు వీళ్ళ రూపంలో వచ్చి మనల్ని కాపాడుతున్నాయి అనే ఆలోచన దృష్టితో వాళ్ళకిచ్చే మర్యాద వీళ్ళకిస్తూ వాళ్ళని వీళ్ళ రూపంలో చూస్తూ మనం చెయ్యగలిగితే ఆ అమ్మ అబ్బా అనే మాట కూడా వాళ్ళకి వినబడుతుంది, ఆ దేవతలకి అని అర్థమైంది నాకు. ఓం శ్రీ గురు రమణ.